om shanti. ఈరోజుటి మురళీ తారీఖు ఆగస్టు 9, 2025. శివ భగవానువాచ. మధురమైన పిల్లలు, ఇది పురుషోత్తమ కళ్యాణకారి యుగము. ఈ యుగంలోనే మీరు చదువు ద్వారా శ్రీకృష్ణపురానికి యజమానులుగా అవ్వాలి. ప్రశ్న: తండ్రి మాతలపై జ్ఞాన కలశాన్ని ఎందుకుంచారు? ఏ ఆచారము భారతదేశంలోనే నడుస్తుంది? జవాబు: పవిత్రత రాఖీని కట్టి అందరినీ పతితుల నుండి పావనులుగా చేసేందుకు తండ్రి మాతలపైనే జ్ఞాన కలసం పెడతారు. రక్షాబంధన పండుగను ఆచరించే సంప్రదాయము భారతదేశంలోనే ఉంది. సోదరి సోదరునికి రాఖీ కడుతుంది. ఇది పవిత్రతకు గుర్తు. తండ్రి చెప్తున్నారు, పిల్లలారా, మీరు సదా నన్ను ఒక్కరినే స్మృతి చేస్తే పావనంగా అయ్యి పావన ప్రపంచానికి యజమానులుగా అవుతారు. పాట: భోళానాథునికి సాటి అయిన వారు ఎవ్వరూ లేరు. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాత్పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, ఈ పాత ప్రపంచంలో ఉంటూ డబల్ అహింసకులుగా అయ్యి యోగ బలంతో మీ నూతన ప్రపంచాన్ని స్థాపించాలి. మీ జీవితాన్ని వజ్ర సమానంగా చేసుకోవాలి. సెకండ్ పాయింట్, బాబా ఏదైతే వినిపిస్తారో దాని గురించి విచారసాగర మంథనం చేసి ఇతరులకు కూడా వినిపించాలి. ఈ చదువు పూర్తి అవ్వగానే మేము కృష్ణపురంలోకి వెళ్తామని సదా సంతోషంగా ఉండాలి. వరదానము: అపవిత్రత యొక్క నామరూపాలను కూడా సమాప్తం చేసి his holiness అనే టైటిల్ని ప్రాప్తి చేసుకునే హోలీ హంసభవ.
ఎలాగైతే హంస ఎప్పుడూ రాళ్లను ఏరుకోక రత్నాలను ధారణ చేస్తుందో, అలా హోలీ హంసలు ఎవ్వరి అవగుణాలను అనగా రాళ్లను ధారణ చెయ్యరు. వారు వ్యర్థాన్ని మరియు సమర్థాన్ని వేరు చేసి వ్యర్థాన్ని వదిలేస్తారు, సమర్థాన్ని తమదిగా చేసేసుకుంటారు. ఇటువంటి హోలీ హంసలే పవిత్ర శుద్ధమైన ఆత్మలు. వారి ఆహారము, వ్యవహారము అన్నీ శుద్ధంగా ఉంటాయి. ఎప్పుడైతే అశుద్ధము అనగా అపవిత్రత యొక్క నామరూపాలు కూడా సమాప్తమవుతాయో అప్పుడు భవిష్యత్తులో his holiness అనే టైటిల్ ప్రాప్తిస్తుంది. అందువలన పొరపాటున కూడా ఎవ్వరి అవగుణాలను ధారణ చేయరాదు. స్లోగన్: ఎవరైతే పాత స్వభావ సంస్కారాల వంశాన్ని కూడా త్యాగం చేస్తారో వారే సర్వాంశ త్యాగిలు. అవ్యక్త సూచన: సహజ యోగులుగా అవ్వాలంటే పరమాత్మ ప్రేమ యొక్క అనుభవీలుగా అవ్వండి. ఏ కార్యం చేస్తున్నా తండ్రి స్మృతిలో లవలీనమై ఉండండి. ఏ విషయంలో అయినా విస్తారంలోకి వెళ్ళక విస్తారానికి బిందువు ఉంచి బిందువులో ఇమిడ్చి వేయండి. బిందువుగా అయిపోండి, బిందువు పెట్టండి. అలా చేస్తే మొత్తం విస్తారమంతా వల అంతా ఒక్క సెకండ్లో ఇమిడిపోతుంది. సమయం మిగిలిపోతుంది. శ్రమ నుండి విడుదలైపోతారు. బిందువుగా అయి బిందువులో లీనమైపోతారు. అచ్చా, ఓం శాంతి.